HDFC bank, ICICI bank, కర్లాన్ అని, స్లీప్వెల్ షాప్ అని ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ మరి స్వగృహ ఫుడ్స్ అని ఉంది. మనం ఇక్కడ గ్రౌండ్కి వెళ్దాం. మరి గ్రౌండ్లో ఎట్లా ఉంది? మొన్న ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడిన మాటలు పెను సంచలనం క్రియేట్ చేస్తుంది. ట్విన్ సిటీలో ఉన్న రౌడీలందరూ నవీన్ యాదవ్ ర్యాలీలో పాల్గొన్నారని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి కొద్దిమంది పబ్లిక్ బయట తీసుకుందాం. ఇక్కడ కొంచెం ఏదో గుంపు కనబడుతుంది, నువ్వు జరగనా ఇక్కడ గుంపు తట్టు పోదాం. ఇక్కడ చాలామంది మరి ఒక ఉన్నారు, కొంతమంది జూబ్లీహిల్స్ నియోజకవర్గమా వీళ్ళు ఎక్కడ అన్న. అందరికి నమస్తే అన్న. ఇవాళ ఎక్కడ చూసినా సుధీర్ రెడ్డి మాటలు వైరల్ అవుతున్నాయి. ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గురించి ఆయన ఏమంటున్నా అంటే, మొన్న నవీన్ యాదవ్ ర్యాలీలో అంతా రౌడీలే పాల్గొన్నారు అంటున్నాడు. మరి మీరు కూడా పాల్గొన్నారా? అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు? మీరు ఎవరు? సుధీర్ రెడ్డి వ్యాఖ్యలు నిజమేనా అబద్ధమా? మీరు చెప్పాలా? అన్న నమస్తే అన్న.
నమస్తే
మొత్తం రౌడీలతోనే ర్యాలీ చేసిండు నవీన్ యాదవ్ రౌడీ, వాళ్ళ నాన్న రౌడీ, వాళ్ళ తమ్ముడు రౌడీ, ర్యాలీలో పాల్గొన్న వాళ్ళందరూ రౌడీ అంటున్నారు. మీరేం చెప్తారన్న? మీ పేరు ఏం పేరు, మీరేం చేస్తున్నారు?
అన్న. నా పేరు నమస్తే అన్న, నా పేరు గంగుల మధు యాదవ్. మేము తెలంగాణ యాదవ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులము. అయితే ఇక్కడ ముఖ్యంగా బీసీలల్లో మా నవీన్ యాదవ్ని ఎవడో విధవ జూబ్లీహిల్స్ ప్రజలు మొత్తం రౌడీలు అంటుండు. ఎవడే రౌడీలీడా? ఆయన గుండాయిజం చేసుకుంటా, స్మగ్లింగ్ చేసుకుంటా, ఆడ కబ్జాలు చేసుకుంటా, రౌడీలను పోషించుకుంటా, ప్రజల మనిషిని, యువకుణ్ణి, కష్టపడి కొట్లాడే నాయకుణ్ణి, ప్రజల పక్షాన్ని నిలబడే నాయకుణ్ణి పట్టుకొని రౌడీలు అంటాడా? ఎంత కంటకావరం, ఎంత ఇది, ఎంత ఆవేశం వస్తుందంటే మాకు. అరే మా యాదవుల బిడ్డయ్యా, ఎప్పుడు ప్రజల కోసం కొట్లాడతాం, నీతి కోసం, న్యాయం కోసం ఉంటాం. 1978 నుంచి వెళ్ళి చిన్న శ్రీశైలం యాదవ్ అన్న ప్రజల కోసం పోరాడుతుండు. ఎవరన్నా ఉన్నారా నాయకులు? ఏ అధికార పార్టీలో లేడు, ఎవరితోటి ఉడిగేం చేయలేదు. ప్రజలందరికీ ఎమ్మెల్యే ప్రాబ్లం వచ్చా కూడా మా చిన్న శ్రీశైలం అన్నను వాళ్ళకి ఇచ్చారు. అంటే పెద్ద పులి కొడుకు నవీన్ యాదవ్ అన్న, అంటే పెద్ద పులి కొడుకు నవీన్ యాదవ్ అన్న, మీరు ఎప్పుడైనా మాట్లాడిన నాకు తెలియదన్న. నవీన్ యాదవ్ అన్న నేనని ఇట్లా రఫ్గా మాట్లాడుతున్నా కానీ నవీన్ యాదవ్ అన్న ఇట్లా అరే బాబు అని కూడా అన్నాడు. అన్నా అని పలకరించి ఎక్కడెక్కడో రాష్ట్రాల నుంచి వెళ్ళి పక్క రాష్ట్రం నుంచి వచ్చినా కూడా, జుబ్లీస్ ప్రాంతం కాకపోయినా ఎక్కడి నుంచి వచ్చినా కూడా నవీన్ అన్న అందరిని హక్కున చేర్చుకొని ఫస్ట్ తిన్నరా అన్న అని అడుగుతాడు. నవీన్ అన్న కానీ శ్రీశైలం అన్న కానీ. అలాంటి వ్యక్తి ర్యాలీలో ఒక బీసీ బిడ్డ ముందుకు పోతుంటే, ప్రజల ముందుకు పోతుంటే కండకవరంతో నువ్వు రౌడీలు అంటావా?
మీరు కత్తులు కటార్లతో తిరిగిరట కదా ఆ రోజు ర్యాలీలా.
ఇక్కడ చూపించమని చెప్పాలి సుధీర్ రెడ్డిని.
కత్తులు కటారాలు వేసుకుని అందరిని బెదిరించుకుంటా ర్యాలీకి తీసుకొచ్చిర్రు. అధికారం ఇప్పుడు ఇట్లనే ఉంది, నెక్స్ట్ అయితే మొత్తం పగ్గాలతో ఉరేసి చంపేస్తారు అంటున్నాడు.
కళ్ళు మండి సుధీర్ రెడ్డికి కళ్ళు మండి ఎక్కడ ఉషపోక బలిసిన మాటలు మాట్లాడుతుండు. బిడ్డ ఖబర్దార్, మొన్న మా బీసీ బంధు పిలుపునిచ్చినాం, నువ్వు ఏడవన్నావు, ఏడొచ్చిండు, ఏ రోడ్డు మీదకి వచ్చిండు?
రాలేదా? మరి వాడికి బీసీలు ఎందుకు కొట్టేస్తారు మీరు?
బీసీలు నేను అదే చెప్తున్నా, మా బీసీలారా, మా యాదవ్ సోదరులారా, నేను దయచేసి దండం పెట్టి చెప్తున్నా, ఒక బీసీ బిడ్డకి ఇక్కడ అవకాశం వచ్చింది జూబ్లీహిల్స్లో.
రైట్
ముఖ్యంగా బీసీలు పక్కన పెట్టి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా నవీన్ అన్న అందరి వాడు, చిన్న శిష్యులమన్న అందరి వాడు.
రైట్
ఒక ఇండస్ట్రీ కాదు, సినిమా ఇండస్ట్రీ చూసుకో, ఏ వర్గం చూసుకో, కర్షక కార్మిక ఎక్కడ చూసుకో, నవీన్ అన్న మోస్ట్ పబ్లిక్లో పేరున్న నాయకుడు.
రైట్.
ఆయన చూస్తూ కళ్ళు మండి కడుపు మండి లేని నిందలు మోపుతుర్రు. అదా
ఏం చెప్తారు సుధీర్ రెడ్డికి? ఏం చెప్తారు? సుధీర్ రెడ్డి వెనకాల కేటీఆర్ ఉన్నాడు అనుకుంటారా, డైరెక్ట్ సుధీర్ రెడ్డి మాట్లాడంటారా?
సుధీర్ రెడ్డి వెనకాల ఎవరు లేకపోతే ఇట్లా ఎందుకు మాట్లాడతాడు? సుధీర్ రెడ్డికి అహంకారం. మొన్న ఏమంటున్నా, సుధీర్ రెడ్డి లాంటి వాళ్ళు అక్కడ పక్కన్న పార్టీ వాళ్ళు అందరు మొన్న బీసీలకు అవకాశం ఇవ్వాలి, బీసీలకు సపోర్ట్ అంటారు. మరి బీసీ బిడ్డ మీద పోటీలో పెడుతురువే, బీసీ బిడ్డ మీద పోటీ ఎందుకు పెడుతురువే?
అది
తప్పుకోరి స్వచ్ఛందంగా.
చప్పట్లు కొట్టాలి కదా
మీరు కూడా బీసీలో టికెట్ ఇయ్యని ఉండే, మీకు అది ఇయ్య చేత కాదు.
అది.
ఇక్కడ ఉన్న నాయకుడి మీద గుండాలు రౌడీ అని నిందలు మోపుతారా? ఎంత కంఠగౌరవమా మీకు?
బా
ఇలాంటి చేష్టలు దయచేసి సుధీర్ రెడ్డి మానుకో. మా యాదవులం హైదరాబాద్ అందరం ఒక్కసారి కలిసినామంటే ఒక్క పిలుపుకు జై నవీన్ యాదవ్ అంటే కొట్టుకపోతారు బిడ్డ.
రైట్ బా
దయచేసి గమనించాలి. మా సదర్లలో కూడా చూస్తున్నావు కదా, ఒక్కొక్క సదర్లో కూడా చాలా మంది జనం లక్షల వేలు ఉన్నారు. ఆగ్రహవేశాలు రాకముందుకే సుధీర్ రెడ్డి క్షమాపణ చెప్పు. దయచేసి నువ్వు కూడా నవీన్ యాదవ్ సపోర్ట్ చేయాలి ఇక్కడ బీసీ బిడ్డలు కాబట్టి.
రైట్ రైట్.
అన్న,
ఒక నిమిషం అన్న, మీ పేరు ఏం పేరు?
నా పేరు కృష్ణ ముదిరాజ్.
సుధీర్ రెడ్డి మాట్లాడిన మాటల కంటే ముందు మీరు మీ డిజిగ్నేషన్, మీ ప్రొఫైల్ చెప్పండి.
నా పేరు కృష్ణ ముదిరాజ్. నేను రాష్ట్ర ముద్రా సంఘం నుంచి ఒక కార్యవర్గ సభ్యునిగా నేను ఆల్రెడీ డిజిగ్నేషన్లో ఉన్నా, తెలంగాణ కాసాని జ్ఞానేశ్వరు దాంట్లో. అయితే నేను చింతలపల్లి విలేజ్, పూడూరు మండల్, పరిగి కాన్స్టిట్యున్సీ నుంచి నేను గతంలో 25 ఏళ్ళ నాడు ఇక్కడ ఉన్నాను కాబట్టి బ్యాచిలర్గా 30 ఏళ్ళ నుంచి ఉన్నా నేను.
25 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంటారు. 30 ఏళ్ళ నుంచి.
1990-95 నుంచి ఈయన ఉన్నా.
చిన్న శ్రీశైలం యాదవ్ అన్న కానీ వాళ్ళ బ్రదర్ కానీ నవీన్ కానీ అంత రౌడీల బ్యాచ్ అట, మొత్తం రౌడీలతోనే ర్యాలీ చేసిరట.
చిన్న శ్రీశైలం యాదవ్ గారు,
మీరు దగ్గర లైవ్ ఎక్స్పీరియన్స్ కాబట్టి మీరు నిజం చెప్పండి అన్న, ఎటువైపు కాకుండా నిజం మాత్రమే చెప్పాలి.
నేను ఒక ముద్ర
జూబ్లీహిల్స్ పెద్దమ్మ మీద ఒట్టే చెప్పాలి.
మా కుల దైవం పెద్దమ్మ తల్లి మీద ఒట్టేసి నేను మాట్లాడుతున్నా, ప్రమాణం చేసి నేను నిజమే మాట్లాడుతున్నాను.
జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తున్నా. చెప్పండి.
అయితే ఒక 30 సంవత్సరాల క్రితం ఇక్కడ సవీరా బార్ అని చెప్పి అప్పట్లో 2000 సంవత్సరంలో 26 సంవత్సరాల క్రితం మేము పనిచేస్తున్నా అక్కడ చేసినప్పుడు ఒక చిన్న సంఘటన జరిగితే, అరే ఎక్కడి నుంచి వచ్చినా మన బీసీ నాయకుడు రా పిల్లోడు, వానికి సాలరీ ఇవ్వాలి అని చెప్పి అక్కడ వేరే వాళ్ళు ఉండే మెయింటెనెన్స్ అన్న శ్రీశైలం యాదవ్ గారు మాకు ఆ రోజు అన్నం పెట్టేసి మాకు అక్కడ సాలరీ ఇప్పించారు. అదేవిధంగా మరి శ్రీశైలం అన్న గారు అప్పట్లో ఆయన ఒక పైల్మాన్ టైగర్ అనేది పేరు ఎట్లొచ్చిందంటే ఆయన ఒక పోటీతత్వంతో ఒక ఆయన స్పోర్ట్స్ మెన్, ఆ స్పోర్ట్స్ మెన్ని ఒక బాడీ బిల్డర్ని ఒక అది చేయడం వల్ల ఆయన పైల్మాన్ గిరి, పైల్మాన్ అప్పట్లో పైల్మాన్ అనేటోళ్ళు, కానీ అదే విషయాన్ని రౌడీజంగా చిత్రీకరించడం జరిగింది.
ఫోన్
మరి ఆయన ఎవరికి మీడియా పరంగా ఎవరిని అన్యాయం చేయలేదు, ఎవరిని కొట్టలేదు, తిట్టలేదు. ఏమన్నా మీడియా ఛానల్స్ ఏమన్నా ఉంటే ఆయన ఏమన్నా రౌడీజం చేసినట్టుంటే చూపించండి. మేము ఒక బీసీ కాన్సెప్ట్ మీద ప్రత్యేకంగా నేను అన్న కోసం, ప్రేమ కోసం నా వాళ్ళు ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళ నుంచి ఓట్లు వేయించడానికి మేము వచ్చినాం.
వచ్చిర్రా స్వచ్ఛందంగా?
నవీన్ అన్న గారు స్వచ్ఛందంగా వచ్చినాం. మాకు ఎలాంటి రూపాయి అవసరం లేదు, మాకు ఏది అవసరం లేదు. ప్రేమతోటి ఒక బీసీ కాన్సెప్ట్ మీద కమ్మరి కుమ్మరి మంగలి సాకలని పేర్లు పెట్టి బీసీలను అనగదొక్కినటువంటి ఈ అగ్రకుల వ్యవస్థ, మరి పార్టీలకు అతీతంగా మేము పనిచేస్తాం, కులాలకు అతీతంగా మేము పనిచేస్తాం. బీసీ కాన్సెప్టే అనే కాదు, ఎస్సీలు ఉన్నారు ఇక్కడ, బీసీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు. కాబట్టి అందరి సమక్షంగా మేము అందరము యువజన నాయకులు కానీ, మేము ఒక మాజీ సర్పంచ్గా మరి బీసీ కాన్సెప్ట్ వచ్చింది కాబట్టి మేము కాపాడుకోకపోతే మా బీసీ కాన్సెప్ట్ని రాష్ట్ర రాజకీయాలు తొక్కేసే విధంగా ఉన్నాయి. ఎవడు లేసే వాడిని కులపరంగా చూస్తలేరు, మతపరంగా చూస్తలేరు, పార్టీ పరంగా చూడకుండా వాళ్ళు బొందబెట్టే ప్లానింగ్స్ అగ్రకుల వ్యవస్థది ఉన్నది. కాబట్టి ఈరోజు మేము కంకణం కట్టుకొని బీసీలమంతా ఏకమై ఎస్సీలము, మైనార్టీలము, ఎస్టీలము అందరం కూడా మరి ఆంధ్రోళ్ళు తెలంగాణ కాకుండా ఆంధ్ర నుంచి వచ్చినటువంటి బ్రదర్స్ కూడా అప్పుడు పనిచేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా శ్రీశైలం అనే యాదవ్ గారు చాలా హెల్ప్ చేశారు.
ఇప్పుడు
మరి సినిమా ఫీల్డ్లో పనిచేసి ఎన్నో నానా రకాల ఇబ్బందులు పడితే కూడా ఆయన చాలామందికి హెల్ప్ చేస్తూనే ఉన్నాడు, అనుదినము వాళ్ళు చేస్తూనే ఉన్నారు. కానీ రౌడీజం అనేది ఎక్కడ కూడా లేదు.
మరి సుధీర్ రెడ్డికి ఏం చెప్తారన్నా?
ఆ సుధీర్ రెడ్డి గారికి మీరు ఒక రెడ్డి వ్యవస్థలో పుట్టడము నీ గొప్ప అనుకుంటున్నావేమో, కానీ బీసీలందా తిరగబడితే మళ్ళొకసారి నీకు పుట్టగతులు ఉండవు.
రైట్,
నువ్వు ఏ పార్టీని ఉండని, ఏ పార్టీోడన్నా ఉండని, ఏ వ్యవస్థనని ఉండని, మాకు బీసీ కాన్సెప్ట్ అనే కాకుండా అగ్రకుల ఆధిపత్యాన్ని ఇంకా మేము సహించలేమని చెప్పి ఈ అన్న ప్రచారం కోసం మేము వచ్చినాం. స్వచ్ఛందంగా ఆయనకు ఓట్లు వేపిస్తాం, ఖచ్చితంగా గెలిపిస్తాం. మెజార్టీ గురించి నాకు తెలియదు కానీ ఖచ్చితంగా మేమైతే ఓట్లు వేపిస్తాం, ఆయన వెన్నంటే ఉంటాం, గెలిచేదాకా ఇక్కడ నుంచి కదలనే కదలమని చెప్పేసి ప్రమాణం చేస్తున్నాం.
thank అన్న.
Thank you.
మీరు చెప్పండి అన్న, మీరు
అయిపోయింది.
మీరు చెప్పండి అన్న, సుధీర్ రెడ్డి ఏమంటున్నాడంటే అంతర్రాష్ట్ర రౌడీలు, రాష్ట్రంలో ఉన్న రౌడీలందరూ, ట్విన్ సిటీలో ఉన్న రౌడీలందరూ కత్తులు కటార్లు పట్టుకొని నవీన్ యాదవ్ ర్యాలీకి వచ్చినారు. అందరూ చెవులకు పోగులు పెట్టుకున్నారు, కనుబొమ్మల కాడ పోగులు పెట్టుకున్నారు, అందరు గడ్డాలు ఉన్నాయి, బొట్లు పెట్టుకున్నారు అని చెప్పి సుధీర్ రెడ్డి అంటున్నాడు. మరి సుధీర్ రెడ్డి మాటలతో ఏకీభవిస్తారా, ఏమనిపిస్తుంది?
మేమేమి ఏకీభవిస్తలేమన్నా. ఆయన ఎమ్మటి ఉండొచ్చు రౌడీలు గుండాలు, కానీ నవీన్ యాదవ్ ఎమ్మటి యువకులు ఉన్నారు, నవతరం ఉంది.
బా
నవయువ నవ నిర్మాణం ద్వారా కాన్స్టిట్యున్సీలో కానీ రాష్ట్రంలో కానీ వారి సేవలు ఎవరు అడిగినా చెప్తారు. Not only Jubilee Hills, Telangana మొత్తం కూడా మేము యాదవ్ బిడ్డ, బీసీ బిడ్డ, ఈ జూబ్లీ హిల్స్లో ఆయన గురించి ఎవరు అడిగినా చెప్తారు. యువతరము పాత వాళ్ళు కాబట్టి వాళ్ళకి తెలియనట్టుంది. వాళ్ళ ఎమ్మటి గడ్డాలు అవన్నీ చూసి ఆయన అనుకుంటున్నాము కానీ ఆయన ఒక కేబుల్ ఆపరేటర్ నుంచి ఇంత స్థాయికి వచ్చిండు. ఆయన చేసి ఇట్లా రావచ్చు, రౌడీలను భూ కబ్జాలు చేసి. నవీన్ యాదవ్ గారి చరిత్ర చూడండి, వాళ్ళ నాన్నగారి చరిత్ర చూడండి, ఏ రకంగా ఉందో జూబ్లీహిల్స్లో ఏ ఇల్లుని అడిగినా చెప్తారు. ఆయన ఒక బీసీ బిడ్డ నిలబడేందుకు కళ్ళు మండి కడుపు మండి ఆయన మీద లేనిపోని అభాండాలు మోపుతుండు. కొట్లాడేది ఉంటే స్ట్రీట్ ఫైట్ చేయాలి కానీ ఇట్లా స్ట్రీట్ ఫైట్ లేనిపోని నిందలు మోపి అభండాలు మోపి గెలవాలనుకోవడం వాళ్ళకే సాధ్యమవుతుంది. నవీన్ అన్నకు అట్లాంటి ఎలాంటి మరక లేదు. మేము తెలంగాణ యాదవ సంక్షేమ సంఘం, బీసీ సంఘం ద్వారా నవీన్ అన్న గెలిపించాలనే ఉద్దేశంతో నుంచి ఇక్కడ జూబ్లీహిల్స్ రావడం జరిగింది. అదేవిధంగా మేము గెలిపించేదాకా మేము ఆయన ఎమ్మటే ఉంటాం. ఎన్ని లక్షల మీద ఎన్ని వేల ఓట్లు మెజార్టీ అనేది మేము చెప్పలేము, కానీ 100% విన్ నవీన్ యాదవ్. జై నవీన్ యాదవ్.
జై జై.
సుధీర్ రెడ్డి మాటల వెనుక కేటీఆర్ హస్తం ఉందా, సొంతంగా మాట్లాడుకుంటారు?
వారి వెనుక ఎవరున్నారో మాకైతే తెలియదు, వాళ్ళు ఉన్నారు కాబట్టి.